పాయినా సాయినాథ.
హలో, ప్రేక్ష మహాశయులకు మనవి, పక్కనున్నటువంటి వారు మరి కూర్చునే వారికి ఇబ్బంది కలుగుతుంది. కావున మీరందరూ కూడా దయచేసి కూర్చోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. ఇది మనకు కావాల్సినంత ప్లేస్ ఉంది. కావున ఎవరు కూడా సైడ్ని నుంచుని చూడొద్దు. ప్రతి ఒక్కరు కూడా మా కమిటీ వారు అనుసరించి మీరందరూ కూడా కూర్చోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం.
స్టేజ్ పక్కన ఉన్నావు.
స్టేజీ పక్కన ఎవరు కూడా స్టేజీ దగ్గరికి రావద్దు. తర్వాత ఇదిగో నన్ను వేశారు అనే మాట మాత్రం ఎవరు కూడా అనొద్దు. దయచేసి స్టేజీ పక్కకు ఎవ్వరు కూడా రావద్దు.
కటన్ లేపు మాత్రం చూడడానికి ట్రై చేయొద్దు.
అల్ల కళ్ళ గబల్ సద్ద.
గురు పక్కెళ్ళాలి.
హలో
మనసే హారతి శిరిడి శ్రీపతి అభయం కోరితి విజయం వేడితి పాహిమా దయగలవో సాయిరామ్. మనసే హారతి శిరిడి శ్రీపతి అభయం కోరితి విజయం వేడితి పాహిమా దయగలవో సాయిరామ్.
హలో హలో బాబు, హలో దయచేసి హలో బాబు, వద్దు వద్దు అంటే ఇక్కడ ఈ సందాలు లేనిదే ఇక్కడ నాటకాలు జరగవు. అది తెలుసుకోకపోతే ఎలా మీరు?